Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? అందరూ కూడా బాగున్నారా? ప్రార్థన అవసరతలు చివరిలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. తమ్ముడు హానోకు సహోదరుడు తను డిఎస్సి రాశాడు. మరి చివరి అవకాశం అన్నా నా కొరకు ప్రార్థించమని కోరుతున్నారు. మీరు కూడా ప్రార్థన చేయండి. అట్లా చాలామంది డిఎస్సి రాసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారందరి క్షేమం కొరకు మనము ప్రార్థన చేయాలి. ఓకేనా? సరే, మంచిది. అదే సమయంలో సహోదరి అన్నపూర్ణ అని తన హస్బెండ్ చనిపోయారు. వాళ్ళ కుమార్తె అమూల్య చాలా చింతలో ఉంది. ఆ యొక్క బాధ నుంచి బయటికి రాలేకపోతుంది. వారి కొరకు చేయండి. అదేవిధంగా వాతావరణ పరిస్థితుల్లో కూడా మార్పులు వస్తున్నాయి. మరి దేశ పరిస్థితులు, మరి ఆయా రకాల పరిస్థితులు ఉంటాయి కదా. కాబట్టి క్రైస్తవం మీద దాడులు ఎన్నో విధాలుగా మనకు నష్టాలు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటి కొరకు మనం ఏం చేయాలి? కాబట్టి ఎవరైతే వాక్యం వింటున్నారో మోకరించి మీరు కూడా ప్రార్థించాలని నేను మనస్ఫూర్తి కోరుతున్నాను. రండి, యెషయా గ్రంథము 61వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతున్నాను. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు. అంటే ఇంతవరకు వారు ఉన్నటువంటి పరిస్థితి వేరు, ఇప్పుడు వారికి దేవుడు ఇవ్వబోతున్న ఆనందం వేరు. ఇంతవరకు చాలా దుఃఖంలో ఉన్నారు. దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి కూడా ఇది ఏదో ఆ రోజు ఏదో బబులోన్లో ఉన్నటువంటి యూదులకే, ఇశ్రాయేలీలకే అనుకుంటున్నారేమో. ఈరోజు యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఉల్లాసాన్ని, అర్థమైందా, ఆనంద తైలమును, పూదండను, స్తుతి వస్త్రమును, అర్థమవుతుందా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే సమస్తాన్ని, అంటే ఐశ్వర్యం అంటే ఏమనుకుంటున్నారు? ధనమనేనా? కాబట్టి మన జీవితంలో ఉల్లాసంగా ఉండడం, ఆనందంగా ఉండడం, దేవుని స్తుతిస్తూ ఉండడం, దేవుని మహింపరచడం, దేవుని కొరకు సాధనములుగా ఉండడం, ఇదంతా కూడా దేవుడు మనకిస్తున్న గొప్ప ఐశ్వర్యమే అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా ఇవి మనకు కనిపించట్లేదు.
కనపడుతున్నాయా? ఎక్కడ చూసినా వేదనే, ఎక్కడ చూసినా కన్నీరే. అర్థమవుతుందా? ఏ ఆనందం లేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, వారికి దేవుడు గొప్ప ఐశ్వర్యాన్ని దేవుడే ఇవ్వబోతున్నాడు. అన్యజనులు నిలబడి వారి మందలు మేపుతారు, పరదేశులు వ్యవసాయకులు అవుతారట, ద్రాక్ష కాపరులు, ద్రాక్ష తోట కాపరులు వారే అవుతారట. ఇప్పుడు వారు మార్పు చెందుతున్నారు దేవునికి యాజకులుగా. నూతన నిబంధనలో యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనందరం కూడా యాజకులమే. మనం దేవుని పరిచారకులం. అర్థమవుతుందా? 7వ వచనంలో ఏముందంటే, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించు వారు సంతోషింతరు, నిత్యానందము వారి కలుగును. వింటున్నారా? ఇంతవరకు ఎన్ని అవమానాలు అయితే పొందారో రెట్టింపు ఘనత దేవుడిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులారా, నిజమే, ఈ భూమి మీద దేవుని కొరకు బ్రతికే వారికి రెట్టింపు ఘనత, రెట్టింపు ఘనత దేవుడే ఇస్తాడు. ఇక్కడి సమయంలో ఆ రోజు ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు వచ్చేటప్పుడు వారికి దేవుడు ధనాన్ని సమకూర్చాడు. అలాగే బబులోను నుంచి వచ్చేటప్పుడు కూడా ధనాన్ని దేవుడే ఇచ్చాడు. అర్థమవుతుందా? దేవుడు అన్ని సిద్ధపరిచాడు. ఇప్పుడు సపోజ్ నెహెమ్యా వచ్చాడు ప్రాకారాలు కట్టడానికి, మరి తనకు దేవుడు ఇవ్వలేదా? ఎజ్రా వచ్చాడు. ఎజ్రా వచ్చేటప్పుడు అన్నీ రాజు సిద్ధపరచలేడా? అన్నీ అంటే కావలసిన అన్నీ కూడా. కాబట్టి వారు జనముల ఐశ్వర్యాన్ని అనుభవించారు. ఇదే యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో నేను ఒక మాట చదువుతూ చూడండి, ఎలా వారు అనుభవించే పరిస్థితిలో ఉన్నారంటే, 5వ వచనం, నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్రపు వ్యాపారం నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యం నీ యొద్దకు వచ్చును. వింటున్నారా? నీ యొద్దకు వస్తుందని చెప్తున్నా. 11వ వచనం చదువుతున్నాను వినండి. నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు, వారి రాజులు జయోత్సాహంతో రప్పింపడినట్లు, నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయపడక నిత్యము తెరబడి ఉండును. ఎంతగా సమస్తాన్ని దేవుడు తీసుకొస్తున్నాడు. దేవుడే. కాబట్టి కొన్నిసార్లు దేవుడే మనకి ఆయనే ఇస్తాడు.
ఒంటరిగా ఉన్న యోసేపు జీవితంలో మరి ఎలా సాధించగలిగాడు? ఎంత ధనానికి, ఎంత గొప్ప స్థానంలో, అర్థమైందా? ఎంత గొప్ప స్థానంలో దేవుడు ఉంచాడు తెలుసా? ఆయన ఇస్తేనే తినాలి, లేకపోతే ఏం లేదు. అట్లాగే భక్తులు ఎంతోమందిని దేవుడు ఒక మంచి స్థానంలో ఉంచాడు. పౌలు గారు ఒక సందర్భంలో, మనము దరిద్రులమైనటువంటి అనేకులకి ఐశ్వర్యం కలిగించేవారం. నిజమేనా కాదా? పేతురు యోహాన్లు అన్నారు, నాయనా వెండి బంగారంలో మా యొద్ద లేవు కానీ మాకు కలిగిందే నీకు ఇస్తున్నాము, నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నిలిచి వెళ్ళుము అన్నారు. అంటే ఈ భూమి మీద దీనికంటే అత్యధికమైంది మానవునికి ఉల్లాసం, పూదండ, ఆనందం, స్తుతి వస్త్రం, రెట్టింపు ఘనత, ఉప్పొంగే హృదయం, ఉప్పొంగడం. అందుకే ఒక పాట ఉంది, నా సంతోషం సముద్రపు అలలన్ పోలి పైకి ఉప్పొంగి ఎగయుచుండే, నన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగిన్. నన్ను పిలచి ఎన్నో మేలుల చేసెన్, నూతన జీవమొసగిన్. ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను. నాయుల్ల మందు యేసు వచ్చిన్న జీవిత రాజాయెను. కాబట్టి దేవుని కొరకు అన్ని సిద్ధపరుస్తాడు. అర్థమైందా? మంచివానికి ఏదైనా సిద్ధపరచాలంటే పాపాత్ముని దేవుడు వాడుకుంటాడట. జనముల ఐశ్వర్యాన్ని దేవుడిని కావలసినంత కూడా దేవుడే సిద్ధపరుస్తాడు. మనకు కావాల్సింది దేవుడే ఇస్తాడు. ఓకేనా? అందరూ చక్కగా ప్రభు సన్నిధిలో, ప్రభు కృపలో మనందరం ముందుకెళ్దాం. దేవుని ఆత్మతో నింపబడదాం. దేవుని సన్నిధిలో ఉందాం. దేవుని పాదాలు పట్టుకుందాం. దేవుడు సమస్తాన్ని మనము అనుభవించినట్లుగా చేయునుగాక. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవుని స్తుతిస్తున్నాం. నిజమే ప్రభు, జనముల ఐశ్వర్యం మీరు అనుభవింతురు. కాబట్టి కావలసినంత ప్రతి పరిస్థితిని మీరు తీసుకొచ్చే దేవుడు. ఈరోజు ఎక్కడ చూసినా సంతోషం లేదు, దుఃఖము నాయన ప్రభా, రకరకాల పరిస్థితులు, ఎన్నో భారాలు, ఎన్నో రకాల పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాం. అవమానాలు, నిందలు తండ్రి, టెంటిట్లో నీ కృపను మాకు దయచేసే దేవుడు. మా ప్రియులను కనికరించండి. మా ప్రియ సోదరుడు హానోకు బ్రదర్ని బట్టి స్తోత్రాలు. మీ చిత్తమైతే తనకు ఉద్యోగం దయచేయండి నాయన. మెరిట్ లిస్ట్ కూడా రానటువంటి సహాయం చేయండి. ఎబినేజర్ అన్న రాధమ్మ కొరకై, తమ్ముడు బాబు కొరకై, సురేష్ కొరకై, ఐశ్వర్య కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరు కనికరించండి. మా ప్రియులు ఎంతమంది అయితే డిఎస్సి రాశారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీరు కనికరించి కృప చూపమని ప్రార్థన చేస్తూ గొప్ప కార్యములు చేయండి ప్రభా. నీ సహాయాన్ని కోరుతున్నాం. మీ ప్రియులను మీరే కనికరించండి, రెట్టింపు ఘనతకు పాత్రలుగా చేయమని. ఇంకెవరైతే ప్రార్థన అవసరం కోరుతున్నారో నాయన, నా ప్రభు సాత్విక రాజు కొరకు ప్రార్థన చేస్తున్నాం. బిడ్డ ఆరోగ్యం కొరకు ప్రార్థన సహాయం చేయండి నాయన. నా ప్రభా, నా తన్ని జ్ఞాపకం చేసుకునండి. జస్సులను కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఫీవర్ ఉంది ప్రభా, మీరు స్వస్థపరచండి, బాగు చేయండి. అంత మాత్రమే కాదు, ఇంకా మా ప్రియులందరి కొరకు మీ సన్నిధి వేడుకొనుచున్నాం. కేజీఎస్ సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరే ఆదరించండి. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి నాయన. గతంలో ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఉదయం మీరు కనికరించి సహాయం చేయండి. ప్రతి వారి అవసరత తీర్చమని ప్రార్థన చేస్తూ మీ దయను కృపను కోరుతూ నాయన జనముల ఐశ్వర్యం అనుభవించుటకు తగిన కృపను నాయన మీరు దయచేయమని మా ప్రియులకు నాయన అందరినీ సహకారులుగా ఏర్పాటు చేయండి. అన్నీ కూడా సమకూర్చండి, అన్ని కూడా మీరు ఆదరించండి, నిత్యానందం దయచేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.